ఏ ఇది తూచ్ తొండాట, నేను ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకో ఎందుకు ఒప్పుకోనంటే ఇంటర్నేషనల్ బౌలర్ల కంటే Ranji ట్రోఫీలు ఇంకా కష్టమైన బౌలర్లను పెడతారా? మన ఇంటర్నేషనల్ క్రికెటర్స్ అందరు ఇప్పుడు కొట్టే డైలాగ్ ఇదే కావచ్చు నాకు తెలిసి. ఎందుకంటే అందరూ BCCI ఇప్పుడు తప్పు చేసిన అనుకుంటాను కావచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడినప్పుడు వచ్చి డొమెస్టిక్ లెవెల్లో ఆడాలి, రంజీలలో ఆడాలి అని చెప్పింది. అట్లా చెప్పినందుకు ఒకటేసారి ఇలా దాదాపు ఐదు ఆరుగురు మన international cricketers, international test cricketers అందరు రంజీలకి ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు ఎంట్రీ ఇచ్చుడు ఏమో కానీ ఒకటేసారి టప్ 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 అని వికెట్లు వాళ్ళ వరుడు ఇక్కడ ఫ్యాన్స్ మీ ఊళ్ళలో వేసుకున్నాడు. ఈ రోజు Ranji cricket ఆడిన మన స్టార్లు ఎంత స్కోర్ కొట్టిరో చూద్దామా? అది చూద్దాం. కానీ ఇలాంటి క్రికెట్ విషయాలు మీతోటి మాట్లాడనీకే నేను ఐపీఎల్ టైం నుండి లైవ్కి వద్దాం అనుకుంటున్నా. దాని ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఇక మన ఇంటర్నేషనల్ స్టార్స్ కొట్టిన స్కోర్స్ ఒకసారి చూసుకుంటే ఫస్ట్ ఫస్ట్ మన కెప్టెన్ పొద్దు పొద్దుగాలనే మంచి బోని చేసిండు, మూడు రన్నులు కొట్టిండు పంతొమ్మిది బాళ్ళల్లా. సేమ్ ఆస్ట్రేలియాలో సెకండ్ టెస్ట్ థర్డ్ టెస్ట్ నాకు గుర్తులేదు కానీ సేమ్ ఇదే విధంగా అవుట్ అవుతాడు అప్పుడు కమిన్స్ బౌలింగ్ లా. దాన్నే ఇక్కడ కాపీ పేస్ట్ చేసిండు అనిపించింది. పంతొమ్మిది బాళ్ళలో మూడే మూడు రన్స్ కొట్టిండు. ఇక మరి పెద్దోడు అట్లా పోతే చిన్నోడు అట్నే పోవాలి కదా. ఇంకో ఓపెనర్ మన జైస్వాల్, జైస్వాల్ ఎనిమిది బాళ్ళలో నాలుగు రన్స్ కొట్టిండు. మనోంది ఒక్కసారికి వదిలేయచ్చు, ఎందుకంటే అక్కడ మంచిగా ఆడిండు, రెండు సార్లు ఎనభైలు ఓ సెంచరీ, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది కాబట్టి ఇన్నింగ్స్ ఓకే మనోంది పక్కన పెడితే. shubman gill మన ప్రిన్స్, ప్రిన్స్ కూడా సేమ్ ఎనిమిది బాళ్ళలో నాలుగు రన్స్ కొట్టిండు కర్ణాటక అగెనిస్ట్గా పంజాబ్ టీంలో. ఆ తర్వాత rahane, rahane ఉంటే బార్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలిచేటోళ్ళం, అంతే చేసేటోళ్ళం, ఇంత చేసేటోళ్ళం, లాస్ట్ సిరీస్లో అట్లా ఆడిండు ఇట్లా ఆడిండు అన్నారు కదా. లేదు ఇది చూస్తే మళ్ళీ అద్దు అద్దు అని కామెంట్లు పెడతారు. పదిహేడు బాళ్ళలో పన్నెండు రన్స్ కొట్టి పోయిండు. shreyas Iyer మన గాగుల్ స్టార్, గూగుల్ స్టార్ కాదు గాగుల్స్ స్టార్. ఎందుకంటే గుర్తున్నదా ఇంగ్లాండ్ సిరీస్ తర్వాత టీమిండియాలోకి వెళ్ళి తీసేసిన తర్వాత మనోడు గాగుల్స్ పెట్టుకుని Ranji match ఆడినీకి వచ్చి ఫస్ట్ బాల్కో సెకండ్ బాల్కో టుప్ అని అవుట్ అయ్యిండు. మన గాగుల్ స్టార్ ఈసారి ఏడు బాళ్ళలో పదకొండు కొట్టిండు. వచ్చిన ఫస్ట్ బాలే సిక్స్ కొట్టిండు. అరే మనోడు ఏదో మంచి టచ్లు ఉన్నాడు కావచ్చు, ముంబై జట్లు ఉన్న రోహిత్కు జైస్వాల్కి అందరికి షాకులు ఇస్తాడు కావచ్చు అనుకుంటే నెక్స్ట్ వెంటనే ఏడు బాళ్ళలో పదకొండు కొట్టి అవుట్ అయ్యిండు. ఇక రుతురాజ్ గైక్వాడ్, చెన్నై ఫ్యాన్స్ వీళ్ళందరూ మా వాడిని తీసుకుంటలేరు మా వాడిని తీసుకుంటలేరు అని ఏడుస్తారు. ఇక్కడ మనోడు చేసిన పర్ఫార్మెన్స్ చూస్తే ఇరవై ఒక్క బాళ్ళలో పది రన్స్. ఇక పటిదార్, రజత్ పటిదార్ పాపం ఆర్సీబీ ఫ్యాన్స్కు వరుసగా షాకులు తాకుతూనే ఉన్నాయి. మనోడు రెండు బాళ్ళలో డక్కు. rishabh pant the Spidey పది బాళ్ళలో ఒక్కటంటే ఒక్కటే ఒక్క రన్ను కొట్టిండు. పది బాళ్ళలో పది బాళ్ళలో రన్స్ తక్కువ కొడతాడు కావచ్చు కానీ పోయి పది మంది ఫ్యాన్స్కి అయితే ఆటోగ్రాఫ్లు ఇస్తాడు అక్కడ బయట. ఇక ఆ తర్వాత pujara, సేమ్ rahane ఎట్లయితే టీంలు ఉంటే గెలుస్తాం అనుకున్నారో pujara కూడా టీంలు ఉంటే గెలుస్తాం మేము గెలుస్తాం అన్నారు అప్పుడు ఫ్యాన్స్. pujara కూడా ఇరవై ఒక్క బాళ్ళలో ఆరు రన్స్ కొట్టిండు. వీళ్ళందరి పర్ఫార్మెన్స్ చూస్తే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ కంటే మన డొమెస్టిక్ లెవెల్లో, మన ఇండియన్ టీంలో కూడా కాదు, డొమెస్టిక్ టీములలో మంచి మంచి బౌలర్లు ఉన్నారేమో అనిపిస్తుంది. కాకపోతే అట్లా కాదు, మన బ్యాటర్లు అంత దరిద్రంగా తయారవుతారు రోజు రోజుకు. ఇక మెయిన్ గా మన Rohit Sharma అత్తన్నా రంజీలు ఆడుతున్నా రంజీలు ఆడుతున్నా అని ప్రాక్టీసులు చేసుడు, ఫోటో షూట్లు, వీడియోలు ఇన్స్టాగ్రామ్లలో పోస్ట్ చేసుడు, వీటితోటే సరిపోయింది. పాపం మనోడు ఏదో చేస్తాడని ఫ్యాన్స్ అందరు స్టేడియానికి వస్తే టుప్ మన అవుట్ అయ్యిండు. మనోడు అవుట్ అయిన వెంటనే ఫ్యాన్స్ అందరు స్టేడియం వదిలేసి వెళ్ళిపోయారు. అది మనం చూసుకోవచ్చు. అట్నే అసలు ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే ఈ Ranji match Jammu Kashmir తోటి ఆడిండు మనోడు Rohit Sharma. ఈ మ్యాచ్ లో Rohit Sharma వికెట్ పడ్డ తర్వాత Jammu Kashmir ప్లేయర్స్ ఎవరు అసలు సెలబ్రేటే చేసుకోలేదు. మన Indian team captain, international player అలాంటి వికెట్ తీసిన తర్వాత కూడా క్యాచ్ పట్టిన వాళ్ళైనా సరే బౌలర్ అయినా సరే మనోడిని టేలెండర్ వికెట్ పడితే ఎట్లా జస్ట్ ఒక షేక్ హ్యాండ్ ఇచ్చుకొని వెళ్ళిపోతారు, అట్నే ఇచ్చుకొని వెళ్ళిపోయారు. ఇది కూడా ఇప్పుడు మంచిగానే ట్రెండ్ అవుతుంది. అట్నే rahane కూడా ఈ మ్యాచ్ కంటే ముందు మనోనికి Rohit Sharma కు బాగా గాలి కొట్టిండు. ఆ గాలి ఇక్కడ మనోడు మొత్తం తీసేసిండని అనుకోవాలి పర్ఫార్మెన్స్ తోటి. అసలు మన Rohit Sharma ది రెడ్ బాల్ క్రికెట్ లో లాస్ట్ పర్ఫార్మెన్స్లు చూసుకుంటే లాస్ట్ పది పర్ఫార్మెన్స్లు తొమ్మిది బాళ్ళల్లో డక్కు, పద్దెనిమిది బాళ్ళలో పద్దెనిమిది, ఇరవై మూడు బాళ్ళలో మూడు, ఇరవై ఏడు బాళ్ళలో పది, నలభై బాళ్ళలో తొమ్మిది, పదహారు బాళ్ళలో ఎనిమిది, పదకొండు బాళ్ళలో పదకొండు, పదిహేను బాళ్ళలో ఆరు, ఐదు బాళ్ళలో మూడు, పంతొమ్మిది బాళ్ళలో మూడు. ఇది మనోని పర్ఫార్మెన్స్. రెండే రెండు సార్లు పది ఇన్నింగ్స్లలో రెండే రెండు సార్లు డబల్ డిజిట్కి వచ్చిండు. అది కూడా పది పదకొండే, దాన్ని దాటేం పోలేదు, ఇరవై కూడా కాలేదు. డబల్ డిజిట్ అంటే పది పదకొండు దగ్గరనే ఆగిపోయిండు. ఇంకోసారి పద్దెనిమిది కూడా కొట్టిండు, పద్దెనిమిది వాళ్ళలో పద్దెనిమిది, మొత్తం మూడు సార్లు. ఏడు ఇన్నింగ్స్లలో పది కంటే తక్కువ రెడ్ బాల్ క్రికెట్లో. అసలు ఇక మనోని మళ్ళీ ఇదే పర్ఫార్మెన్స్ తోటి champions trophy తర్వాత ఇంగ్లాండ్ సిరీస్ కనుక సెలెక్ట్ చేస్తే ఫ్యాన్స్ గట్టిగా వేసుకుంటారు. ఆ సిరీస్ కూడా మనది గంగల కలిసిపోడు పక్క. ఇక Rohit Sharma పర్ఫార్మెన్స్ తోటి కోహ్లీ ఫ్యాన్స్ ఊరుకుంటారా, మనోడిని వేసుకుంటారు కంటిన్యూగా. కాకపోతే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త ఉంటే మంచిది, ఎందుకంటే మనోడు కూడా నెక్స్ట్ Ranji మ్యాచ్ లో ఆడబోతున్నాడు. మరి మనోడు కూడా గిట్నే ఏమన్నా కొంచెం వెనుక ముందు వేస్తే ఇక రోహిత్ ఫ్యాన్స్ అందరు కలిసి వేసుకుంటారు మనోడిని, కోహ్లీని. అందుకే కోహ్లీ ఫ్యాన్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది మనోని పర్ఫార్మెన్స్ వచ్చే వరకు. ఇక ఇవాళ Ranji match ఆడిన ఇంటర్నేషనల్ క్రికెటర్లల్లో అందరికంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు ఇచ్చారంటే రవీంద్ర జడేజా. మనోడు బ్యాటింగ్ లో తక్కువ రన్సే కొట్టిండు, ఎనిమిది రన్స్ పది రన్స్ కొట్టిండు. కాకపోతే బౌలింగ్ లో ఐదు వికెట్లు తీసిండు. యాజ్ ఆల్రౌండర్ మనోడు స్పిన్నర్ గా ఐదు వికెట్లు తీసిండు. ఇది మనోనికి ఫస్ట్ క్లాస్ కెరియర్ లో thirty fifth five wicket haul. కాబట్టి మనోడు ఒక్కడే ఇయ్యాలి ఆడిన అందరి ఇట్లల్లో అందరు ఇంటర్నేషనల్ ప్లేయర్లలో జడేజా ఒక్కడే మంచి పర్ఫార్మెన్స్ చేసిండు. మిగిలిన వాళ్ళందరూ టుప్ టుప్ అని అనిపించారు. మరి వీళ్ళందరూ సెకండ్ ఇన్నింగ్స్ ఎట్లా ఆడతారు, ఆ తర్వాత అట్నే నెక్స్ట్ జరగబోయే Ranji match ఎట్లా ఆడతారు కూడా మనం చూడాలి. ఇక అట్నే నేను మీకు స్టార్టింగ్ లో చెప్పినట్టు ఐపీఎల్ ఉంటే లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మన అందరం కలిసి ఐపీఎల్ మ్యాచ్లు డిస్కస్ చేద్దాం, చూద్దాం.